యాగాదులకి, ఆశ్రమాలకి, దేవాలయాలకి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి ఏదో కొంత మనం ఉన్నటువంటి దాంట్లో కొంత కొంత అయినా దాన ధర్మం చేయాలంట. భగవంతుని సృష్టించినప్పుడు మానవునికి చేతులు ఇట్లా పెట్టేటటువంటి బుద్ధి పెట్టాడు అన్నమాట. అరే నువ్వే కాదయ్యా, నీతో పాటు పది మందిని చూసేటటువంటి తెలివిని కూడా భగవంతుడు మనకి ఇచ్చినాడు. కాబట్టి ఉన్నదంతా నువ్వు త్యాగం చేయలేవు. ఏ కొంతైనా సరే మంచి సత్కార్యక్రమాలకే నువ్వు ఈ జన్మలో నువ్వు ఏది పెడతావో వచ్చే జన్మలో నీకు అదే తప్పకుండా నీకు భగవంతుడు పదింతలు ఇస్తాడు అన్నమాట. మన భూమిలో త్యాగం చేస్తున్నాము, విత్తనాలు పెడుతున్నాము. ఒక విత్తనం పెడితే మన భగవంతుడు ఎన్ని విత్తనాలు ఇస్తున్నాడండి మనకి? ఒక జొన్న గింజ పెట్టామనుకోండి, దానికి ఎన్ని గింజలు వస్తున్నాయి? వరి గింజ ఒకటి, ఎన్ని గింజలు ఇస్తున్నాడు మన భగవంతుడు? అన్ని ప్రతిదాని పైర్లు చూసుకోండి. ఒక్క విత్తనం ఇస్తే, ఒక్క రూపాయి ఇస్తే భగవంతుడు వెయ్యి రూపాయలు మనకి ఇస్తాడనమాట. కానీ ఎవడు అన్నాడంట, అయ్యా భగవంతుడా నువ్వు చాలా దయామయుడివి, ఒక్క రూపాయి ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తావంట, ఆ ఒక్క రూపాయి తగ్గించుకొని మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఇవ్వమన్నాడంట వాడు భగవంతుడు. ఒకటి పట్టుకో, మిగతా నాకు ఇవ్వనంట. ఇస్తాడా ఎవడైనా? భూదేవిలో ఒక విత్తనం వేయకుండా, అదే అమ్మ అమ్మ భూదేవి నేను ఒక్క విత్తనం వేయను, ఆ ఒక్కటి పట్టుకొని మిగతా ఇవ్వంటే ఇస్తుందా? ఇయ్యలేదు. కాబట్టి దానం చేయాల. దానం చేస్తే భగవంతు దాన్ని పదింతలు చేసి మన భగవంతుడు మనకు ఇస్తాడనమాట. కొంతమంది అంటారు, ఆ దానం చేస్తే దరిద్రం అయిపోతామని అనుకుంటారు. దానం చేసినాడు ఎప్పుడు కూడా దరిద్రుడు కాడండి. దానం దరిద్రుడుగా అసలు ఎందుకు పుట్టాడనంటే పూర్వజన్మలో ఎవరికి దాన ధర్మాలు చేయలేకపోవడం వలన ఈ జన్మలో వాడు దరిద్రుడుగా పుడతాడనమాట వాడు. అందుకే శాస్త్రంలో చక్కగా చెప్పారు, ద్వారం ద్వారం అటన్ భిక్షు శిక్షత్యేవ నయాచతే దత్వా తన్ త్వాదృశో భవ అదత్వా మాదృశో మా భూ అంటున్నాడు. భిక్షగాళ్ళు మన ఇంటికి వచ్చి వాళ్ళు ఒక మంచి నీతిని నేర్పుతున్నారంట మనకి, ఒక మంచి నీతిని నేర్పుతున్నారంట వాళ్ళు. ఏంటి అని అంటే, అమ్మా నేను పూర్వజన్మలో ఎవరికి ఇట్లా పెట్టలేదు, ఈ జన్మలో అందుకోసం ఇట్లా అడక తినవలసిన గతి నాకు పట్టింది. ఇప్పుడు కానీ నువ్వు కానీ దాన ధర్మం చేయకపోతే నా చిప్ప నీ చేతికి వస్తుంది, నువ్వు నాలాగా కావద్దని చెప్తున్నాట వాడు. వచ్చే జన్మలో పోయే జన్మలో నేను ఎవరికి పెట్టలేదు కాబట్టి ఈ జన్మలో నాకు చిప్ప అడక తినవలసిన గతి నాకు పట్టింది. ఇప్పుడు కానీ నువ్వు చేయకపోతే నాలాగా నువ్వు తయారవుతావు. నువ్వు వచ్చే జన్మలో ఏమవుతారు? దరిద్రులుగా తయారవుతావు. కాబట్టి అమ్మా నువ్వు నాలాగా తయారు కావద్దు. ఇప్పుడు నువ్వు మంచి ఇంట్లో ఉన్నావు, దేవుడు నీకు అన్ని సౌకర్యాలు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, ఐశ్వర్యం ఇచ్చినాడు, అన్ని ఇచ్చినాడు. కాబట్టి నువ్వు దాన ధర్మం చేసి ఇంకా వచ్చే జన్మలు ఇంతకన్నా ఉత్తమోత్తమైన జన్మ నువ్వు పొందు, కానీ నువ్వు నాలాగా తయారు కావద్దమ్మా అని చెప్పి వాడు మనకు ఒక మంచి నీతిని నేర్పడానికి వస్తున్నట్ట వాడు.
శిక్షత్యేవ నయాచతే దత్వా తన్ తాదృశో భవ. అమ్మ నువ్వు ఇంకా గొప్ప ఉన్నత స్థితిలో పుట్టడానికి నువ్వు ఉండని చెప్పి మనం చేస్తున్నానంట. కాబట్టి మనం ఏం చేయాలంటే ఏదో కొంత దాన ధర్మం అనేటటువంటిది భగవదార్పణ మస్తు. భగవంతుడు మనకి దానం చేసేటట్టు మంచి అవకాశాన్ని ఇచ్చినాడని చెప్పి వచ్చిన వాళ్ళకి తిట్టుకోకుండా, కరుసుకోకుండా, పనికి మళ్ళీ దాన ధర్మాలు చేయకుండా మంచి పనికొచ్చే వస్తువులే దాన ధర్మం చేయాలి. కొంతమంది దాన ధర్మాలు చేస్తారండి. దేవుని దగ్గర పోయేటప్పుడు, స్వాముల దగ్గర పోయేటప్పుడు మేము చూస్తున్నాం అప్పుడప్పుడు పనికి మళ్ళీ ఆ కుళ్ళిపోయిన పండ్లు, చీనిపోయిన రూపాయలు తెచ్చి పెడుతుంటారు చాలామంది. అలాంటివి అప్పుడు మనం పెట్టకూడదు. మనం ఏమి ఇస్తే భగవంతుడు అవే ఇస్తాడు. మన కుళ్ళిపోయిన పనులు దేవుని దగ్గర పెడితే కుళ్ళిపోయిన పనులే మళ్ళీ మనకి ఇస్తాడు మళ్ళా. కాబట్టి అలాంటివి ఇవ్వకూడదు. మంచి వస్తువులు పెట్టాలా, మంచి వస్తువులే దాన ధర్మం చేయాలా. కాబట్టి దానం అనేది సమాజం బాగుపడేదానికి భగవంతుడు రెండవది దానం చెప్పాడు. యజ్ఞము, దానము. దేవతలు సంతోషపడేదానికి యజ్ఞం చేయాలా, సమాజం బాగుపడేదానికి దాన ధర్మ కార్యక్రమాలు చేయాలా. మూడవది ఏంటంటే తపస్సు. ఆత్మోద్ధరణకి తపస్సు చేయాలి. తను తాను ఉద్ధరించబడాలంటే తపస్సు అంటే ఏంటి? మీరు అనుకుంటారు తపస్సు అంటే ఎక్కడికి అడవికి వెళ్ళిపోయి కాలు పైకి పెట్టి గడ్డాలు మీసాలు పెంచుకొని తల కిందలు పెట్టుకొని చేయడం తపస్సు కాదు. నస్తపస్తపమిత్యాహు బ్రహ్మస్వంతప ఉచ్యతే. భగవంతుని గురించి, ఓ భగవంతుడా, నేను ఈ జన్మలోనే నా జీవితాన్ని ధన్యం చేసుకోవాలా, ఈ జన్మ జర మరణాత్మకమైనటువంటి యొక్క ఈ సంసారం నుంచి నేను తప్పించుకోపోవాలని చెప్పేసేసి భగవంతుని యొక్క దర్శనార్థం ఎవరైతే తపిస్తూ ఉంటుంటారో వాళ్ళు అదే తపస్సు అన్నమాట. ఆత్మోద్ధరణ, తను తాను ఉద్ధరించబడాల. మానవుడు ఎందుకు వచ్చినాడు, ఏమి చేస్తున్నాడు, ఏమి చేయాలా, ఎక్కడికి పోతున్నాడు, మానవుని యొక్క జీవిత గమ్యం ఏంటి? కేవలం పశువులాగా కనడం, తినడం, ఓ తూరి చావడమేనా? పశువులు అవే చేస్తున్నాం, మనం అవే చేస్తున్నాం. అలా కాదు. జన్మ జన్మ రాహిత్యం కొరకి ఈ మానవ జన్మ వచ్చింది కాబట్టి దాన్ని మనం తెలుసుకొని సద్గురువులను ఆశ్రయించి మంచి కర్మలు చేసుకొని యజ్ఞము, దానము, తపస్సు చేసి మన జీవితాన్ని ధన్యం చేసుకునే దానికే ఇలాంటి యజ్ఞ కార్యక్రమాలు చేశారు. మరి దయానంద స్వామి ప్రతి ఊర్లలో వెళ్ళి కూడా ఇలాంటి ఎన్నో చిన్న చిన్న ప పల్లెటూర్లలో కూడా రోజు ఎప్పుడు ఏదో కార్యక్రమం ఉండాలో, ఎప్పుడు చూసినా పలానా ఊళ్ళో యజ్ఞం అని చెప్తుంటారు. కాబట్టి మనని పవిత్రం చేయడానికే ఇలాంటి యజ్ఞాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి మానవులు కూడా ఈ మూడింటిని గుర్తుపెట్టుకొని యజ్ఞము, దానము, తపస్సు చేసి మన జీవితాన్ని ధన్యం చేసుకుందాము గాక. హరి ఓం తత్సత్.